Hello everyone, welcome to my YouTube channel Lucky Talks. ఈరోజు video crunchy home made biscuits ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూడండి. ముందుగా త్రీ ఎగ్స్ని తీసుకోవాలి. బౌల్ తీసుకొని అందులో వేసుకోవాలి. త్రీ ఎగ్స్ని పగల కొట్టుకొని ఇప్పుడు దీనిలోని ఒక కప్పు పంచదార వేసుకోవాలండి. పంచదారని పౌడర్ లాగా చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే మామూలుగా వేసేస్తున్నాను. ఇప్పుడు దీనిలో వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేయాలి. ఇలాచీ పౌడర్ వేయటం వల్ల స్మెల్ అండ్ ఎగ్ స్మెల్ అనేది రాకుండా ఉండిద్ది. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. షుగర్ అనేది మెల్ట్ అవ్వాలి. సో ఒక ఐదు నిమిషాలు పక్కన పెడదాం మూత పెట్టి. ఇలా ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత మూత ఓపెన్ చేస్తే షుగర్ అనేది బాగా మెల్ట్ అయిపోద్ది. ఇందులో టూ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేయటం వల్ల పిండి అనేది చేతికి అతుక్కోకుండా ఉండిద్ది. ఇప్పుడు నేను వన్ అండ్ హాఫ్ కప్ మైదా వేస్తున్నాను, వన్ అండ్ హాఫ్ కప్ గోధుమ పిండి వేస్తున్నాను. మీకు కావాలంటే ఓన్లీ మైదా యూస్ చేసుకోవచ్చు, లేదా ఓన్లీ గోధుమ పిండి అయినా యూస్ చేసుకోవచ్చు. నేను గోధుమ పిండి ఒకటిన్నర కప్పు తీసుకుంటున్నాను, మైదా పిండి ఒకటిన్నర కప్పు తీసుకుంటున్నాను. ఇది చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం పిండిని వేస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే మళ్ళీ పిండి ఎక్కువైపోద్ది. సో చూసి కలుపుకోవాలి, చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. వాటర్ అనేది ఏమి వేయకూడదు. సో నేను ఇలా అయితే చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పది నిమిషాల తర్వాత మూత తీసి పిండిని మొత్తం ఒకసారి కలుపుకొని ఇలా చెక్క మీద కొంచెం కొంచెం పిండిని తీసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. పొడి పిండిని వేసుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు రౌండ్గా చపాతీలాగా చేసుకున్న తర్వాత నేను షార్ప్ గిన్నెనైతే తీసుకున్నాను రౌండ్ షేప్ రావడానికి. మీకు నచ్చిన షేప్లో అయితే బిస్కెట్స్ కట్ చేసుకోవచ్చు, లేదా షార్ప్తో అయినా కట్ చేసుకోవచ్చు. నేను రౌండ్ బిస్కెట్స్ చేసుకోవటానికని ఇది రౌండ్గా ఉన్న షార్ప్ గిన్నెనైతే యూస్ చేశాను. ఎక్సెస్గా వచ్చిన పిండిని మళ్ళీ తీసేసి ముద్దలాగా చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని బిస్కెట్స్ ఇలా అయితే చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే హీట్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కినాక బిస్కెట్స్ మొత్తం అందులో వేసుకోవాలండి. అన్ని బిస్కెట్స్ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెడితే బిస్కెట్స్ అనేవి మాడిపోతాయి, లోపల ఉడకవు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టర్న్ చేసుకుంటూ బిస్కెట్స్ అన్నీ వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్కి వచ్చాక బయటికి తీసుకోవటమే. Crunchy crunchy home made biscuits ready అయిపోయిందండి. సర్వ్ చేసుకోవటమే.